చాలామంది చెప్తూ ఉంటారు, నాకు స్మోకింగ్ కానీ లేదా డ్రింకింగ్ కానీ అలాంటి చెడ్డ అలవాట్లు ఏమీ లేవని చెప్పేసి. కానీ ప్రతి ఒక్కరి లైఫ్లోనూ ఒక స్టిమ్యులెంట్ అనేది ఉంటుంది. అది మార్నింగ్ లేచిన వెంటనే టీ అవ్వచ్చు, లేదా గంట గంటకి తాగే కాఫీ అవ్వచ్చు, లేదా ఈవినింగ్ టైంలో ఒక లెమన్ టీ తోటి బిస్కెట్ కానీ బన్ కానీ తినడం. ఇవన్నీ ఏంటంటే స్టిమ్యులెంట్స్ కింద వస్తాయి. ఇదేదో సింపుల్గా హ్యాబిట్ అనేసి అనుకుంటూ ఉంటారు, కానీ ఇదేంటంటే బాడీకి తెలియని ఒక స్ట్రెస్ సిగ్నల్ అనమాట. సో వాళ్ళకి ఏంటంటే కాఫీ తాగినప్పుడు కాఫీలో ఉండే కెఫిన్ కార్టిసోల్ని పంప్ చేస్తుంది. అలాగే షుగర్ రిలేటెడ్ ఏదైనా తీసుకున్నప్పుడు అది ఇన్సులిన్కి కిక్కిస్తుంది. సో దానివల్ల ఏంటంటే బ్రెయిన్ కాన్స్టెంట్గా ఆన్ మోడ్లో ఉంటుందన్నమాట. సో అందులో ఏదైనా సరే ఒకవేళ మీకు టైంకి పడకపోతే ఎలా ఫీల్ అవుతారంటే బాగా స్ట్రెస్ఫుల్గా ఫీల్ అవుతారు. ఏంటంటే పని చేయలేకపోవడం, వర్క్ మీద కాన్సన్ట్రేట్ చేయలేకపోవడం, ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఇక్కడ కరెక్ట్గా చెప్పాలంటే ఏం జరుగుతుందంటే కెఫిన్ కానీ షుగర్ కానీ ఎనర్జీని క్రియేట్ చేయదు, ఎనర్జీని బారో చేస్తుంది. సో ఇలాంటి స్టిమ్యులెంట్స్ ఏంటంటే మన అడ్రినల్ గ్లాండ్స్ని పుష్ చేస్తాయి ఎక్స్ట్రా హార్మోన్స్ని రిలీజ్ చేయమని చెప్పి. సో అప్పటికప్పుడే మనకి ఏంటంటే ఇన్స్టెంట్ ఎనర్జీ అనేది రిలీజ్ అవుతుంది. సో ఇదే ప్యాటర్న్ మనం కొన్ని సంవత్సరాలుగా రిపీట్ చేసేసరికి ఏమవుతుందంటే వాళ్ళలోని యాంగ్జైటీ, డిప్రెషన్ అలాంటివి స్టార్ట్ అవుతాయి అన్నమాట. కానీ వీళ్ళందరూ ఏంటంటే వర్క్ ప్రెషర్ వల్ల మనకి ఎలా అవుతుందని చెప్పేసి ఇంకా స్టిమ్యులెంట్స్ని యాడ్ చేసుకుంటూ ఉంటారు. సో ఇలాంటివి మోస్ట్లీ ఎవరిని ఇంపాక్ట్ చేస్తాయంటే సాఫ్ట్వేర్ జాబ్ చేసుకునే వాళ్ళు బాగా ఇంపాక్ట్ చేస్తూ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్కి కేఫ్ నిలోఫర్ తీసుకున్నారనుకోండి, అక్కడ ఏం దొరుకుతాయి మనకి? మంచి టీ, కాఫీ, అలాగే బన్ ఇలాంటివి దొరుకుతాయి. ఇవన్నీ కూడా ఏంటంటే స్టిమ్యులెంట్స్ అనమాట. ఇవన్నీ కూడా మనకి ఆల్కహాల్ ఎంత అయితే ప్రమాదమో ఇవి కూడా అంతే ప్రమాదం. స్టిమ్యులెంట్స్ ఎప్పుడు కూడా మనకి రియల్ ఎనర్జీని ఇవ్వవు, ఫేక్ ఎనర్జీని ఇస్తాయి. అడ్రినల్స్ని డ్రైన్ చేస్తాయి, అలాగే మన సిస్టమ్ని వీక్ చేస్తాయి అనమాట. కొన్ని రోజుల తర్వాత ఏంటంటే ఆ స్టిమ్యులెంట్స్ కూడా పనికిరావడం మానేస్తాయి. సో ఎప్పుడు కూడా మనం ఏంటంటే ఇలా స్టిమ్యులెంట్స్ మీద డిపెండ్ అవ్వకుండా రియల్ ఎనర్జీని క్రియేట్ చేయడంలోనే మనం ఫోకస్ చేయాలి. దానికోసం మనం ఏం చేయాలంటే కంప్లీట్ న్యూట్రియంట్స్ ఉన్న ఫుడ్ని మనం తీసుకున్నట్లయితే మనకి ఇలాగ స్టిమ్యులెంట్స్ వైపు మనసు లాగదనమాట. అలాగే మనం కంప్లీట్ న్యూట్రియంట్స్ ఉన్న ఫుడ్ ఎలాగైతే తీసుకుంటామో దాన్ని డైజెస్ట్ చేసుకొని ప్రాపర్ డైజెషన్ అనేది ఉండేలా చూసుకొని ఆ న్యూట్రియంట్స్ అన్ని కరెక్ట్గా అబ్జర్వ్ అయినప్పుడు మనకి ఇలాంటి స్టిమ్యులెంట్స్ వైపు వెళ్ళాలన్న ఆలోచన కూడా మనకు రాదు. సో ఇప్పుడు మీ ఫ్రెండ్స్లో ఎవరైనా సరే ఇలాగ ప్రౌడ్గా చెప్పుకుంటున్నట్లయితే నాకు ఆల్కహాల్ కానీ సిగరెట్ కానీ అసలు అలవాటే లేదని చెప్పేసి వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి, వాళ్ళకి అర్థమవుతుంది. ఓన్లీ ఆల్కహాల్, స్మోకింగ్ మాత్రమే స్టిమ్యులెంట్స్ కాదు, ఇలా కాఫీ, టీ, బన్, ఏదైనా ఈవినింగ్ స్నాక్ ఇవన్నీ కూడా స్టిమ్యులెంట్స్ కింద వస్తాయి.